వీడు పాకిస్తాన్ యొక్క ప్రధాన మంత్రి. వీడు చేసిన ప్రకటన ఎట్లా ఉందంటే చూడండి, ప్రతి రక్తపు బొట్టుకు, ఇక్కడ చూడండి, ప్రతి రక్తపు బొట్టుకు ప్రతీకారం తీర్చుకుంటాం. షెహబాజ్ షరీఫ్. ఉగ్రవాద స్థావరాలపై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టడంతో పాకిస్తాన్ పీఎం షెహబాజ్ షరీఫ్ సంచలన ప్రకటన చేశారు. నేను చెప్పినా కదా, పాకిస్తాన్కు అసలు సిగ్గు రాదు, పాకిస్తాన్కు సిగ్గు రాదు. ఎందుకంటే పాకిస్తాన్ ఏమున్నా ఓ ఇలాంటి దుందుడుకు చర్యలే చేపడుతుంది. ఏమున్నా తన ప్రతీకార చర్యను ప్రతి రక్తపు బొట్టుతో ప్రతీకారం తెచ్చుకుంటాడట. అంటే వీళ్ళు ఎంత క్రూరపు మైండ్ సాలేగాళ్ళు అనేది అర్థమవుతుంది. వీళ్ళు చాలా క్రూరపు వెధవలు. వీళ్ళని ఎట్లా తిట్టినా పాపం లేదు. వీడు ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇస్తాడు. ఒక దేశ ప్రధాన మంత్రి స్థాయిలో ఉండి వీడు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చిండంటే ఇక వీడి దగ్గర ఎలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్నాయో ఒకసారి మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఉగ్రవాద స్థావరాలపై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టడంతో పాకిస్తాన్ పీఎం, పాకిస్తాన్ ప్రధాన మంత్రి షెహబాజ్ షరీఫ్ సంచలన ప్రకటన చేశారు. అక్కడ జాతిని ఉద్దేశిస్తూ ప్రసంగిస్తూ ప్రతి రక్తపు బొట్టుకు ప్రతీకారం తీర్చుకుంటాం, ఎలా బదులివ్వాలో పాకుకు తెలుసు, చనిపోయిన సాయుధ దళాలకు దేశం మొత్తం సెల్యూట్ చేస్తుందని పేర్కొన్నారు. మరోవైపు ఇస్లామాబాద్లో ప్రజలు ఇళ్లల్లోకి వెళ్ళాలని, లైట్లు ఆర్పివేయాలని ఆర్మీ మైకుల ద్వారా హెచ్చరికలు జారీ చేస్తుందంట. చూడండి మిత్రులారా, వీడు కామెంట్ ఇలా చేయడానికి ప్రధానమైన విషయం ఏంటంటే వీని పార్టీ ఇక్కడ పాకిస్తాన్లో ఉండాలన్నమాట. కొన్ని దినములు ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తారు కదా, వీళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తారు. దానివలన వీడు ఎప్పటికీ పిఎం స్థాయిలో, దానివలన వీడు ఎప్పుడు పిఎం స్థాయిలో ఉండాలని చూస్తాడు. ఆ దేశాన్ని అట్లా పరిపాలించాలని వీళ్ళ ప్లాన్. అందుకనే ఓ ఇలాంటి ఉద్దేశంతోనే ఓ ఈ విధమైన స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు. వీళ్ళని అస్సలే నమ్మదు, ఏ దేశం కూడా నమ్మదు. వీళ్ళకు అంతకంతకు కూడా ఉంటుంది, పాకిస్తాన్ వాళ్ళకు అంతకంతకు కూడా మన మోడీ చేతులు ఉంటుంది. ఇక వీళ్ళను వదిలిపెట్టేది లేదనుకుంటాడు మోడీ అయితే. ఇక్కడ మన భారత్ దేశం నుండి మహిళలు అంటే మహిళా ఆఫీసర్స్, మహిళా కమాండర్స్ ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నారని మనం మాట్లాడినాం కదా. ఓ ఇక్కడ ఆపరేషన్ సింధూర్లో భారత శక్తి నారులో కల్నల్ సోఫియా ఖురేషి అండ్ ఇంకొకరు వచ్చేసి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, వీళ్ళిద్దరూ ఈ నిన్నటి రోజున ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ అనేది మొత్తం 25 నిమిషాల్లోనే విధ్వంసం చేసింది. ఇక్కడ చూస్తే, ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే ఇది ప్రాంతం, ఇది అక్కడి ఉగ్ర సైన్యాల యొక్క శిబిరాలు. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా టెర్రరిజంను అదును చూసి భారత్ దెబ్బ కొట్టింది. శత్రువులపై వైమానిక దాడులతో రెచ్చిపోయింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రస్థావరాలు నెలకొల్చింది. 25 నిమిషాల్లోనే 9 చోట్ల 80 మంది ఉగ్రవాదులను అంతమొందించినట్లు, మరణాల సంఖ్య ఎక్కువగానే ఉన్నట్లు దాడుల తీవ్రతను బట్టి తెలుస్తున్న 26 మంది మాత్రమే మరణించారని పాకిస్తాన్ పేర్కొన్నారు. పాకిస్తాన్ లెక్క తక్కువ చూపిస్తుంది, ఇజ్జత్ పోతుందని. ఎందుకంటే 80 మంది, 120, 150 మంది అంటే అమ్మో ఇంతమంది ఉన్నారా భారతదేశంలో ఉగ్రవాదులు అని చెప్పేసి అంతర్జాతీయ సమాజం అనుకుంటుందని వీళ్ళు ఇట్లా చెప్తారు. ఇలాంటి శిబిరాలు మొత్తం కూల్చింది అలా. చూసినట్టయితే ఆపరేషన్ సింధూర్, ఈ ఫోటో చాలా వైరల్ అయిపోయింది. ఈయన వినయ్ నర్వాల్ ఇతను చనిపోవడం అనేది చాలామంది జీర్ణించుకోలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ నూతన దంపతులు. ఈ ఫోటో చాలా వైరల్ అయింది. ఇది సర్జికల్ స్ట్రైక్ను మించినది ఆపరేషన్ సింధూర్. దేశంలో ఇప్పుడు చర్చ అంతా ఆపరేషన్ సింధూర్ పైనే ఉంది. పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ ధీటైన బదులిచ్చిందనే టాక్ నడుస్తుంది. గతంలో జరిగిన సర్జికల్ స్ట్రైక్తో పోలిస్తే ఆపరేషన్ సింధూర్ ఎంతో ప్రాముఖ్యమైనది. ఇప్పుడు పీఓకే పాక్ అటాక్ చేసింది. ఇప్పుడు మాత్రం పాక్ భూభాగంలోకి ప్రవేశించింది. అంటే అప్పుడు ఓన్లీ పాక్ ఆక్రమిత ప్రాంతంలో అటాక్ చేసింది, ఏది సర్జికల్ స్ట్రైక్. ఇప్పుడు మాత్రం పాక్ భూభాగంలోకి ప్రవేశించి మరి భారత్ దాడులు చేసింది. సర్జికల్ స్ట్రైక్ తమ దేశంలో దాడి జరగలేదని బుకాయించిన పాక్ ఈసారి మాత్రం నోరు మూసుకుంది. అంటే సర్జికల్ స్ట్రైక్తో అప్పుడు వాళ్ళ దేశ భూభాగంలో ఎలాంటి దాడులు జరగలేదని పాకిస్తాన్ బుకాయించింది. కానీ ఇప్పుడు తమ భూభాగంలోకి భారత సైన్యాలు ప్రవేశించి డ్రోన్ల ద్వారా మొత్తం మిసైల్ వర్షం కురిపిస్తే ఇప్పుడు భారత్ నోరు మూసుకుంది అని చెప్పే వార్త కథనాంశం ఇది.